నెక్స్ట్ వాట్సాప్ సేవలను కూడా రేపటి నుంచి ప్రారంభిస్తున్నట్లున్నారు.
నెక్స్ట్ కూడా
వాట్సాప్ 161 సేవలు ప్రారంభమవుతున్నాయంట. వాట్సాప్ సేవలు అంటే ఇక ఇవన్నీ కూడా మొత్తం పీపుల్ అందరికీ ఫస్ట్ పీపుల్ ఎక్కడన్నా ఏదైనా వాళ్ళకి డ్రైనేజ్ ప్రాబ్లము లేదా వాటర్ ప్రాబ్లము, లైట్స్ ప్రాబ్లము ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు దాంట్లో గ్రూప్లో ఈ సమస్య ఉందని చెప్పని పోస్ట్ చేయొచ్చు.
మనం కావాలి.
దానికి ఒక కోడ్ వచ్చింది. అంటే ఆ సమస్యని ఎవరికైతే తెలియజేయాలో వాళ్ళకి తెలియజేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
యా
అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారో లేకపోతే పానో లేకపోతే ఏదైతే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ని వాటిని మెన్షన్ చేసుకొని తెలుసుకోవచ్చు. ఇక వీటితో పాటు ఇతర సేవలు అంటే ప్రభుత్వానికి చెందినటువంటి ఎక్కువ సేవలను దాంట్లో తెలియజేస్తారు.
యా
మీ ఊర్లో రోడ్లు వేస్తుంటే సమాచారం ఇస్తారు, లేదా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే సమాచారం ఇస్తారు. అట్లాగే వర్షాలు వచ్చేదైనా ప్రమాదకరమైన ఇండికేషన్స్ ఉంటే సమాచారం ఇస్తారు.
ఎస్
అట్లాగే పిడుగులు పడేటువంటి అంశం ఉంటే వాటికి సంబంధించిన సమాచారం ఇస్తారు. లేక ఏదైనా ముఖ్యమైనటువంటి ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం ఉంటే సమాచారాన్ని ఇస్తారు. అంటే ముందు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేదాన్ని ఇవ్వటము, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లమ్ని రిసీవ్ చేసుకోవటం, ఈ రెండు యాక్టివిటీస్ చేయాలనేటువంటి దాని మీద ఈ సేవల్ని రేపు లోకేష్ గారు స్టార్ట్ చేస్తున్నట్లున్నారు.
ఎస్ ఎలా ఎస్ బయట కూడా బయట ఉంది.
బయట ఒకసారి బయట ప్లే చేయండి.
ఎస్.
ఒక వాట్సాప్ గవర్నెన్స్ పెడుతున్నా. మీరు ఏ పని ఉన్నా మీరు ఒక లెటర్ పెట్టేస్తే మీకు కావాల్సిన సర్టిఫికేట్ ఆటోమేటిక్గా మీకు వచ్చేట్టుగా యాక్సెస్ చేస్తాం. మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు. టు స్టార్ట్ విత్ 150 సర్వీసులు ఇస్తాం. ఆ తర్వాత సర్వీసులు పెంచుకుంటా పోతాం. ఫైనల్గా ఎక్కడ ఆఫీసుకు పోయే పని లేకుండా మీరు చేస్తూ ఉంటే టెక్నాలజీలో నేను దాన్ని కరెక్ట్ చేసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకవేళ రేపు రాబోయే రోజు కూడా చేస్తున్నా, వర్కౌట్ చేస్తున్నా, కొంచెం టైం పడుతుంది. రాయలేకపోతే మాటల్లో చెప్పినా మీ మాటల్ని కరెక్ట్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ సమస్య దాన్ని కూడా రికార్డ్ చేసి డిపార్ట్మెంట్కి చెప్పి ఆ పని చేసి మళ్ళీ మీకు వాయిస్లో కావాలంటే వాయిస్, ఆర్ అదర్వైజ్ టెక్స్ట్లో కావాలంటే టెక్స్ట్, లేకపోతే సర్టిఫికేట్ కావాలంటే సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి వస్తుంది.
సో ఇంకా ముందు ముందు మరిన్ని మార్పులు రాబోతున్నాయండి. మన ఆడియో రూపంలో ఇచ్చినా సరే అది కంప్లైంట్ కింద.
అదే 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 రైట్ శ్రీనివాస్.
శ్రీనివాస్ అన్నారు.
Thank you అండి. ఓవరాల్గా వాట్సాప్కు సంబంధించినటువంటి గవర్నెన్స్ని రేపు నారా లోకేష్ ప్రారంభించనున్నారు. అయితే ఇప్పటి వరకు జరిగిన పరిణామాన్ని చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు రాక తలికి పూర్తిగా ప్రతి ఆఫీస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం ప్రతి సేవ ఉన్నదో దాన్ని ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ప్రభుత్వ కార్యాలయ చుట్టూ జరగాల్సి వచ్చేది. కానీ ఈ సేవలు మీ సేవలు ప్రారంభమైన తర్వాత పూర్తిగా అక్కడే సాంకేతిక రకంగా పూర్తిగా మనం అప్లై చేసుకుంటే మనకు ఒక రిసిప్ట్ ఇవ్వటం లాంటివి జరిగాయి. ఇప్పుడు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో పైగా 540 పైగా ఉన్నటువంటి సేవల్ని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రభుత్వం నుంచి ప్రజలకు అందుతున్నాయి. కానీ ఇప్పుడు ఏకంగా వాట్సాప్ ద్వారానే అన్ని రకాల సేవల్ని ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రేపు మంత్రి నారా లోకేష్ ఆయన ప్రారంభించబోతున్నారు. అయితే దీంట్లో మొత్తం తొలి దశలోనే 161 సేవలకు పైగా వాటిని ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు.
Okay.
దానిలో ముఖ్యంగా 6 డిపార్ట్మెంట్లకు సంబంధించి దేవాదాయ శాఖ, ఎనర్జీ డిపార్ట్మెంట్, ఏపీఎస్ఆర్టీసీ, అలానే రెవెన్యూ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి ఈ డిపార్ట్మెంట్లతో దీన్ని స్టార్ట్ చేయబోతున్నారు.
Okay.
దీనివల్ల ప్రజలకు మెరుగైనటువంటి సేవలు, ప్రభుత్వానికి సంబంధించిన ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ పోతారు. రెండోది ఏంటంటే ఇవి ఎవరు కూడా దీన్ని థ్రెప్ట్ చేయకోకుండా ఉండడానికి కావాల్సినటువంటి అన్ని రకాల సాంకేతికమైనటువంటి రక్షణకు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి దాన్ని సూచించడం జరిగింది.
Right.
ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగించడంతో పాటు పూర్తిగా రేపు పొద్దున్న ఎవరైనా వీటికి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇబ్బంది రాకుండా ఉండడానికి చూడాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశించారు.
Okay. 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 Right. Right. Right.